నమస్తే అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. అర్ధనారీశ్వరుడు ఈ ఆలయం ఎక్కడా అని చూస్తున్నారా? రాజానగరం దగ్గరలో ఉంటుందండి. నిజంగా ఇన్ని ఆలయాలు ఒకే చోట ఉంటాయని తెలీదు, ఫస్ట్ టైం అండి. సో చాలా బాగుంది, ఖచ్చితంగా చూడాల్సిన ఆలయం అండి. ఈ సరౌండింగ్లో ఎవరున్నా సరే, అంటే రాజానగరం, రాజమండ్రి, సో వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయండి. దూరంగా ఉన్న వాళ్ళు ఇటు ఇటు సైడ్ ఎప్పుడైనా ట్రిప్కి వస్తే కనుక ఖచ్చితంగా ఈ ఆలయాన్ని కూడా దర్శించండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ అన్ని దేవీ దేవతల దర్శనాలు అవుతాయని మాల వేసుకున్న అయ్యప్ప స్వామి భక్తులు అలానే భవానీలు ఇక్కడికి వచ్చి దర్శించుకుంటారండి. ఇక్కడ మనకు పన్నెండు జ్యోతిర్లింగాలతో పాటు శ్రీ తారకేశ్వర స్వామివారు దర్శనమిస్తారండి. అలానే పద్దెనిమిది శక్తిపీఠాలతో పాటు, అంటే వారి నమూనాలతో పాటు శ్రీ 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 లలితా త్రిపుర సుందరిదేవి అమ్మవారు మనకి దర్శనమిస్తారండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. అలానే ఇక్కడ మన ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి ఆలయం ఒకటి ఉందండి. అది మీకు చివరిగా చూపిస్తాను. ఈ ఆలయం యొక్క చరిత్ర, ఈ ఆలయం యొక్క విశిష్టత ఇక్కడ ఉన్న గురువుగారి మాటల్లో మనం విందామండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. చెప్పండి గురువుగారు.
ఓం శ్రీ మాత్రే నమః. ఇది గాదరాడ క్షేత్రం రాజమండ్రికి సుమారుగా ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే ఇది భక్తుల బలరామకృష్ణ గారు, వెంకటలక్ష్మి గారి దంపతుల ఆధ్వర్యంచే ఈ యొక్క దేవాలయ మహాసంకల్ప నిర్మాణం జరిగింది. అయితే శివాలయంలో ప్రప్రథమంగా ధ్వజస్తంభం దగ్గర చిన్న సాక్షి గణపతి ఉంటారు. వారిని దర్శించుకున్న తర్వాత మరి కొంత కొద్దిగా ఎదరికి వెళ్ళినట్లయితే ఐదు ముఖాలతో పశుపతినాథుడు దర్శనమిస్తారు. నేపాల్ కాఠ్మండులో ఉన్నటువంటి నమూనా ప్రకారం నిర్మించారు. అది పశుపతినాథ లింగం. అక్కడి నుంచి ఎదరికి వెళ్తే కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారం వరసిద్ధి వినాయకుడు. వరసిద్ధి వినాయకుడిని దర్శించుకుని తర్వాత చుట్టూ పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు అక్కడ శిఖరాలు ఎలాగైతే ఉన్నాయో ఆ నమూనా ప్రకారం నిర్మించి లోపల కాశీ నుంచి తెచ్చిన లింగాలు ప్రతిష్టం చేశారు. అవి పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు, పన్నెండు మూర్తి తారకేశ్వర స్వామివారు. తదుపరి అమ్మవారి జగన్మాత తారకేశ్వరి మాత. అక్కడి నుంచి కొంచెం ఎదరికి వచ్చినట్లయితే వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇక్కడ షష్ఠి, చవితి మహాపర్వదినాల్లో పంచామృతాలతో స్వామివారికి సంతానం లేని వాళ్ళు, వివాహం కాని వాళ్ళు అభిషేకం చేసుకుని ఆ యొక్క అభీష్టం నెరవేర్చుకుని స్వామివారికి కానుకలు సమర్పిస్తూ ఉంటారు. తర్వాత ఈ క్షేత్రంలో చాలా విశిష్టది ఏమిటంటే నవగ్రహాలు తొమ్మిది మన గ్రామంలో కూడా ఉంటాయి చాలా చోట్ల, బుధుడు శుక్రుడు అలాగా. ఇక్కడ ఆ గ్రహానికి సంబంధించి నక్షత్రం గల సతీమణితో వాహనరూఢుడే ఉంటారు. అది ఇక్కడ విశిష్టత, చూడదగ్గది. లాస్ట్ కాశీ క్షేత్ర పాలకుడు భైరవుడు దర్శనం. ఇది శైవ ఆగమనం ప్రకారం నిర్మించిన శివ కుటుంబం. అక్కడి నుంచి కొద్దిగా దూరం ఎదరికొస్తే వైకుంఠ ఆలయాలు. ఆ వైకుంఠ ఆలయాల్లో శక్తి ప్రధానం. ఆ శక్తి శివుడు కలిసిన పీఠం కాబట్టే దీనికి ఓం శివశక్తి పీఠం అని పేరు పెట్టారు. మొత్తం యాభై నాలుగు దేవాలయాలు, ఎనభై ఆరు దేవతామూర్తులు. ఎక్కడా లేనటువంటి విశిష్టతతో కూడుకున్నటువంటి ఆలయాలు అద్భుతంగా ఇక్కడ నిర్మించడం జరిగింది. ఇది చూసినట్లయితే భారతదేశం అంతా కూడా మనం చుట్టినట్లే భావించవచ్చు. పద్దెనిమిది శక్తిపీఠాల్లో జగన్మాత అమ్మవారు లలితా త్రిపుర సుందరి చుట్టూ పద్దెనిమిది శక్తిపీఠాలు, వాటిని అష్టాదశ శక్తిపీఠాలు అంటారు. మనకి ఆంధ్రప్రదేశ్లో పిఠాపురంలో పురుహూతికాదేవి, ద్రాక్షారామం మాణిక్యాంబ, శ్రీశైలం భ్రమరాంబిక, అలంపురం జోగులాంబ తెలంగాణ స్టేట్లోకి వెళ్ళింది. శాంకరీదేవి వచ్చి శ్రీలంక, శృంఖలాదేవి వచ్చి పశ్చిమ బెంగాల్, కంచి కామాక్షి, మైసూర్ చాముండేశ్వరి, కొల్హాపూర్ మహాలక్ష్మి, ఉజ్జయిని మధ్యప్రదేశ్ మహంకాళి అమ్మవారు, గిరిజాదేవి ఒరిస్సా, అస్సాం గౌతి కామరూపిణి, గయా మాంగళ్యగౌరి, ప్రయాగ మాధవేశ్వరి, కాశీ విశాలాక్షి, కాశ్మీరు పాకిస్తాన్ బార్డర్లో సరస్వతి పీఠం. ఇలా పద్దెనిమిది శక్తిపీఠాల మధ్యలో కొలువై జగన్మాత కొనియాడబడుతుంది. ఆవిడే లలితా త్రిపుర సుందరి మాత. శరన్నవరాత్రుల్లో కుంకుమార్చన, శ్రీచక్రార్చన జరుగుతూ ఉంటుంది. విశిష్టంగా చండీ హోమాలు జరుగుతాయి. అదేవిధంగా విజయవాడలో దుర్గామాతను ఎలా అలంకార శోభాయమానంగా చూపిస్తారో రోజుకో అవతారాన్ని ఇక్కడ కూడా అమ్మవారిని తీర్చిదిద్దుతారు. అది ఈ క్షేత్రంలో లలితా త్రిపుర సుందరి యొక్క విశిష్టత. ఎదరికొస్తే అయ్యప్ప స్వామి, ఆయన ఇరుముడులు మాలధారణ జరుగుతూ ఉంటాయి కార్తీక మాసంలో. తర్వాత అనంతపద్మనాభ స్వామి, కేరళ రాష్ట్రం తిరువనంతపురం స్వామి అంటారు. అదే మాదిరిగా ఇక్కడ సంక్షిప్తంగా గదిలో అనంతపద్మనాభ స్వామిని నిర్మించడం జరిగింది. శుక్ల చతుర్దశి భాద్రపద మాసంలో ప్రతి సంవత్సరం అనంతపద్మనాభ స్వామి వ్రతం జరుగుతూ ఉంటుంది. అక్కడి నుంచి కొంచెం ఎదరకు వచ్చినట్లయితే జగన్మాత నాగదేవత, నాగ సహిత ఆ నాగలింగేశ్వర పంచనాగబంధ సహిత నాగలింగేశ్వర జగన్మాత నాగదేవతగా కొనియాడబడుతుంది. ఇక్కడ నాగదోషం ఉన్నా సర్పదోషం ఉన్నా చాలామంది స్త్రీలకు సంతానం ఉండరు. ఇక్కడ సంతానార్థం వివాహం, కుజదోషం, రాహుకేతువుల పూజలు జరుగుతూ ఉంటాయి. కోరికలు నెరవేరిన తర్వాత మీరు ఇచ్చే కానుకలు అమ్మవారికి సమర్పిస్తాం. అలాగా తల్లి అనుగ్రహానికి పాత్రులైన వారి సంఖ్య రెండు వేల పైగానే ఉంటారు. ఇక్కడి నుంచి ప్రదక్షిణం చేసుకుంటూ వెళ్తే షిరిడి సాయినాథుడు, అలాగే భద్రాద్రి సీతా సమేత లక్ష్మణ హనుమాన్తో కూడినటువంటి రామచంద్ర స్వామి వారి దర్శనమిస్తారు. కొంచెం ఎదరికెళ్తే రత్నగిరి వాసుడైనటువంటి రమా సత్యనారాయణ స్వామి మరొక ప్రధాన ఆలయంగా కొనియాడబడుతుంది. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు. అక్కడ ప్రతి శనివారం కూడా పంచామృతాలతో అభిషేకము, స్వామివారికి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కోరికలు తీర్చిన వారు ఇక్కడ స్వామివారి అనుగ్రహానికి పాత్రలైన వారు చాలామంది ఉన్నారు. కొంచెం ఎదరికి వెళ్ళినట్లయితే లక్ష్మీ నారసింహస్వామి వారు, మరొక కొంచెం ఎదరికి వెళ్ళినట్లయితే పంచముఖ ఆంజనేయ స్వామి వారు దర్శనమిస్తారు. అలాగే ఛాయా ఉషా పద్మిని సౌమ్య సమేత సూర్య భగవానుడు ఇక్కడ రథసప్తమి నాడు ఇక్కడ సూర్య నమస్కారాలు, అదేవిధంగా స్వామివారికి అనేకమైన అర్చనలు కూడా జరిగి ఆరోగ్యరీత్యా అనేకమైనటువంటి అర్చనలు అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. అది అక్కడి నుంచి కొంచెం ఎదరికి వెళ్ళినట్లయితే గాయత్రి మాత, వేద గాయత్రి మాత దర్శనమిస్తారు. తర్వాత బాసరలో సరస్వతి ఎలా కొలువై ఉందో ఇక్కడ కూడా జ్ఞాన సరస్వతి అనే పేరుతో అమ్మవారికి మూలా నక్షత్రాన్న వసంత పంచమిని అక్షరాభ్యాసాలు విరివిగా జరుగుతూ ఉంటాయి. భక్తులు అక్షరాభ్యాసాలు చేయించుకుంటూ ఉంటారు. అదే మాదిరిగా శ్రావణ మాసంలో మహాలక్ష్మీదేవి అష్టలక్ష్మి దేవుడితో కొనియాడబడుతూ మహాలక్ష్మిగా అవతారం మనకి దర్శనమిస్తారు. ఈవిడికి శ్రావణ మాసంలో విశేషమైనటువంటి కుంకుమార్చనలు జరుగుతూ ఉంటాయి. తదుపరి ఒక పైకి వెళ్ళినట్లయితే మనం ఎన్నడూ చూడని కని విని ఎరగినటువంటి సదాశివుడు స్వామివారు ఇరవై ఐదు ముఖాలతోటి యాభై ఐదు చేతులతో విస్తరించి ఉంటారు. మహావిశ్వరూపం ఇది భారతదేశంలోనే మనకి దర్శనం అవ్వదు. అటువంటి అద్భుతమైనటువంటి క్షేత్రం పైన మనకి విరాజిల్లుతుంది. చండికామాత పద్దెనిమిది శక్తిపీఠాలతోటి పద్దెనిమిది శక్తిపీఠాల యొక్క చేతులుగా చేసుకుని కదండంగం మీద యుద్ధానికి సిద్ధమవుతున్నట్లుగా అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు. కాళీ, మహాలక్ష్మి, సరస్వతి ఈ మూడు శక్తులు కలిస్తే చండికా స్వరూపం. ఆ యొక్క చండికామాత కూడా మనకి చండీ హోమాలు అవి కూడా ఇక్కడ విరివిగా జరుగుతూ ఉంటాయి. ఇలాగా ఇన్ని క్షేత్రాలతో ఎనభై నాలుగు దేవతామూర్తులతో యాభై నాలుగు దేవాలయాలతో కొనియాడబడుతూ విశిష్ట శైవ ఆగమన క్షేత్రంగా ఈ యొక్క శివశక్తి పీఠం విరజాల్లుతున్నది. భక్తులందరూ కూడా చూసి తరించి ఇక్కడున్న దేవతల అనుగ్రహానికి కృపా కటాక్షాలకి పాత్రలు అవుతారని ప్రార్థన చేస్తున్నాం. ఉచిత అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ నిత్యం జరుగుతూ ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.
ఇక్కడ మీకు దర్శనమిస్తున్న శ్రీ కైలాసనాథుడు శ్రీ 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 సదాశివమూర్తి స్వామి, శ్రీ మహాకాళి, శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ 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 చండికాదేవి అమ్మవారు. మొట్టమొదటి భూమి మీద ఆవిర్భవించినటువంటి రూపముతో ప్రపంచంలో ఎక్కడలేని విధముగా రూపాధ్యాయన గ్రంథాన్ని అనుసరించి ఇరవై ఐదు తలలతో, యాభై చేతులతో, నలభై ఎనిమిది ఆయుధాలతో, రెండు అభయ హస్తాలతో నిర్మించినటువంటి పరమ దివ్య జ్యోతి స్వరూపుడు అయినటువంటి పరమేశ్వరుని మరియు సృష్టిలో ఎక్కడ లేనటువంటి అత్యంత శక్తివంతమైన సకల దేవత స్వరూపిణి అయినటువంటి జగన్మాత మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి శక్తి అమ్మవార్ల యొక్క కలయికలతో ఆవిర్భవించినటువంటి మహాశక్తిశాలిని చండికాదేవి అమ్మవారిని రూపాధ్యాయన గ్రంథాన్ని అనుసరించి నిర్మించడమైనది. ఓం శ్రీ మాత్రే నమః. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. అలానే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe. Thank you for watching.